జమ్మికుంట పట్టణం స్థానిక గాంధీ చౌరస్తాలో వందేమాతరం గేయం 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వేడుకలు ఘనంగా నిర్వహించారు. బీజేపీ పట్టణ అధ్యక్షులు కోల్కొని రాజు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ప్రజలు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ముఖ్య అతిథులుగా హాజరైన మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ అయాజ్, విద్యార్థి అధికారి హేమలత వందేమాతరం గేయం దేశభక్తిని ప్రతిబింబించే శాశ్వత గేయమని పేర్కొన్నారు. బీజేపీ నేతలు శ్రీనివాస్ రెడ్డి, ఎర్రబెల్లి సంపత్రావు, ఆకుల రాజేందర్, సాంపల్లి సంపత్రావు, జీడి మల్లేష్ తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. జమ్మికుంటలో దేశభక్తి జెండాను ఎగురవేస్తూ వందేమాతరం నినాదాలతో ప్రాంతం మొత్తం మార్మోగింది.
వందేమాతరం జాతీయ గీతం యొక్క 150 సంవత్సరాలను పూర్తి చేసుకున్న సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన పట్టణ ప్రజలకు, విద్యార్థులకు, నాయకులందరికీ నా యొక్క నమస్సుమాంజలు. ప్రజల్లో, యువతలో జాతీయ గీతం యొక్క స్ఫూర్తిని నింపడానికై, జాతీయ సమైక్యతకై, సోదరభావంకై కేంద్ర ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటున్న సందర్భంలో ఈ నెలలో దేశవ్యాప్తంగా, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నగరాలలో, పట్టణాలలో, గ్రామాలలో కూడా వందేమాతరం గీతం యొక్క ప్రాముఖ్యతను గురించి తెలియజేసుకుంటూ.
शुभ्रज्योत्स्नाविनी पुल्लकुसुमित द्रुमदलशोभिनी सुहासिनी।
పట్టణ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు మిత్రుడు రాజు గారు, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి నా సహచర కార్యకర్త మిత్రులందరికీ, అదేవిధంగా స్ఫూర్తి నింపుకునేందుకు వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా స్ఫూర్తినిచ్చడానికి వచ్చినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, పత్రికా విలేకరుల మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నేను చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నా. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి జాతీయవాద ప్రభుత్వం గుర్తించినటువంటి విషయం యావత్ జాతి మొత్తం కూడా పండుగ చేసుకున్నటువంటి సందర్భం. ఈ సందర్భం దురదృష్టవశాత్తు గతంలో ఉన్నటువంటి పాలక వర్గాల యొక్క నిర్లక్ష్యం, సంతుష్టీకరణ విధానం వందే మాతరం 5 చరణాలు కాకుండా 2 చరణాలకు కుదించినారు. దేనికోసం కుదించినారు? ఎవరిని సంతృప్తి పరచడానికి కుదించినారు? ఈరోజు ఉన్నటువంటి యువతకు చెప్పాల్సినటువంటి బాధ్యత జాతీయవాదుల మీద ఉన్నది, జాతీయవాద ప్రభుత్వం మీద కూడా ఉన్నది. కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ జమ్మికుంటలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నది. యావత్ దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క ఉత్సవాలు నిర్వహిస్తున్నది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క ఉత్సవాలు నిర్వహిస్తున్నది. 1857లో బంకిం చంద్ర చటర్జీ గారు రచించినటువంటి వందే మాతరం గీతం ఏదైతే ఉందో అది గీతం కాదు, అది ఒక ఉద్యమానికి స్ఫూర్తి ఇచ్చినటువంటిది. స్వతంత్ర పోరాటం, స్వతంత్రం సాధించుకునేందుకు ఇచ్చినటువంటి ఆయుధం అది. ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం. అయితే దురదృష్టవశాత్తు ఈ మధ్య కాలంలో అనేక వాదాలు ముందుకు తీసుకొస్తూ ఉన్నారు. అనేకమైనటువంటి వాదాలు, ప్రజా వ్యతిరేక, ప్రజా కంటక వాదాలను ముందుకు తీసుకొస్తూ వాటిని నిర్మూలిస్తున్నటువంటి ప్రభుత్వాలను కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు. ఇలా ఏం జరుగుతున్నది ఈ భారతదేశంలో? ఎక్కడ ఏ ఆపరేషన్లు జరుగుతున్నాయి? ఆ ఆపరేషన్లు ఎందుకోసం జరుగుతున్నాయి, దేనికోసం జరుగుతున్నాయో ఒకసారి ఆలోచన చేసినట్టయితే ఆ ప్రజా కంటకులను శిక్షించక తప్పదు. కానీ ఈరోజు పాలక వర్గాలను కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు. వారికి కూడా రాబోయే రోజుల్లో ఈ యొక్క ప్రభుత్వం ఏ రకంగా చెప్పాలనో ఆ రకంగానే బుద్ధి చెప్పేటువంటి రోజు వస్తుంది. అయితే ఈ సందర్భంగా 150 సంవత్సరాల వందే మాతర గీతానికి వచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున రాష్ట్ర భారతీయ జనతా పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
భారత్ మాతా కీ.